దాదాపు ముప్పై ఏళ్లకు పైగా టీవీ, మూవీ ఇండస్ట్రీలో ఉన్నారు సుమ కనకాల. ఇరవై ఏళ్లకు పైగా యాంకరింగ్‌తో అందరినీ అలరిస్తుంది. ప్రస్తుతం సుమకు యాభై ఏళ్ళు. అయినా చాలా యంగ్‌గా కనిపిస్తూ యాక్టివ్‌గా వర్క్ చేస్తుంది. అయితే ఇటీవల కొంతమంది సుమకి ఏజ్ అయిపోతుంది. సుమ తర్వాత ఎవరు? సుమ ఎప్పుడు రిటైర్ అవుతుందని కామెంట్ చేశారు. కొంతమంది యాంకర్స్ కూడా ఇండైరెక్ట్‌గా సుమనే అన్ని కవర్ చేస్తుంది. తమకేమీ రావట్లేదని కొన్ని సందర్భాలలో అన్నారు. ఇలాంటి వాటన్నింటికి రీసెంట్‌గా సుమ కౌంటర్ ఇచ్చారు. సుమ 'ప్రేమంటే' సినిమాలో మంచి రోల్‌లో కనిపిస్తుంది. ఈ సినిమా నవంబర్ ఇరవై ఒకటిన రిలీజ్ కానుంది. ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్‌లో సుమ కనకాల మాట్లాడుతూ, మా అమ్మకు ఎనభై నాలుగు ఏళ్ళు కానీ వెరీ యంగ్. ఆమెకి రిటైర్మెంట్ లేనప్పుడు నాకెందుకు ఉంటుంది? చాలామంది నన్ను అడుగుతున్నారు మీరెప్పుడు రిటైర్ అవుతారు అని. నేనెందుకు రిటైర్ అవ్వాలి? మా ఫ్యామిలీలో జెనెటిక్స్ చాలా స్ట్రాంగ్ జీన్స్. మా అమ్మమ్మ నూట ఒకటి ఏళ్ళు బతికింది. మా పెద్ద మామయ్యకు తొంభై తొమ్మిది ఏళ్ళు, ఇప్పటికీ అడ్వకేట్‌గా పనిచేస్తున్నారు. Guinness record holder. నన్నెందుకు అడుగుతున్నారు రిటైర్మెంట్ గురించి? నేను ఎప్పట్లో రిటైర్మెంట్ అయ్యే ప్రసక్తే లేదు. నేను ఇలానే వర్క్ చేస్తూ ఉంటాను. స్టేజ్ పైకి నేను వచ్చాక మీ అరుపులో సుమక్క అనే పేరు అరిచే అరుపులో ప్రేమ ఉంది. అవి చూసైనా నేను ఇప్పట్లో రిటైర్ అవ్వనని తెలిపింది. దీంతో సుమ రిటైర్మెంట్ గురించి అసలు ఆలోచించకూడదు అని క్లారిటీ వచ్చేసింది. తన రిటైర్మెంట్ గురించి మాట్లాడే వాళ్ళకి సుమ ఈ రకంగా గట్టిగానే కౌంటర్ ఇచ్చింది.